నమస్తే, మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను ఇది మునుపు సోషల్ డీలర్గా ఉండేవాడిని, ఇప్పుడు సోషల్ వర్కర్గా పనిచేస్తున్నాను.
సోషల్ వర్క్ చేస్తున్నారు. ఎక్కడ సార్, ఏ ఊరు సార్ మీది?
జరకరూరు మండలం రాగులపాడు గ్రామం అండి,
ఉరవకొండ నియోజకవర్గం.
ఉరవకొండ కాన్స్టిట్యున్సీ.
ఓకే సరే, మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు. ఈ రోజున యువత పరంగా కానీ లేకపోతే రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా న్యాయం చేస్తూ వచ్చామని చెప్తున్నారు. మరి ఈ రోజున ఈ పరిస్థితి ఎలా అనిపిస్తుంది అన్న? ఆయన పథకాలు ఇచ్చాము ఇంటింటికి అని చెప్పడం కానీ, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్పడం కానీ ఎలా ఉంది అసలు ఏంటి?
సార్, ఆయన సంవత్సరానికి ఒకసారి సంక్షేమ పథకాలని చెప్పి బటన్ నొక్కుతాను అంటున్నాడు. 365 రోజులు మా దగ్గర బటన్ నొక్కుతున్నాడు సార్. ఇట్లా డీజిల్ పెంపుదల, పెట్రోల్ పెరుగుదల, నిత్యావసర సరుకులు పెరుగుదల, కరెంటు పెరుగుదల, ప్రతి ఒక్కటండి, ఇసుక, ఐరన్ ఇలాంటివన్నీ పెరిగి నిరుద్యోగ యువతకి ఉద్యోగ కల్పన లేకుండా కేవలం అభూత కల్పన. మీరు చూసుకోండి, ఈ గత 5 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి వదులుతానని చెప్పాడు. ఎక్కడైనా నోటిఫికేషన్ వచ్చిందా సార్? రాలేదు కదండి. ఇప్పుడు మీలాంటి మాలాంటి యువత కోచింగ్ సెంటర్లో లక్షలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు జాబ్స్కి. ఈరోజు ఒక్క జాబ్ అని ఎక్కడైనా వచ్చింది? కనీసం ప్రైవేట్ ఇండస్ట్రీ ఎక్కడైనా వచ్చింది సార్? ఎక్కడ రాలేదు. ఒక జాబ్ లేదు, ఒక ఉపయోగం లేదు, డెవలప్మెంట్ స్కిల్స్ లేవు, ఏ విధంగా ఏ కోణానా లేవు. కేవలం వాళ్ళు సంక్షేమ పథకాలు ఇస్తున్నామని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ ఎక్కడా అభివృద్ధి అనేది లేదు. ఎక్కడైనా ఒక ప్రైవేట్ ఇండస్ట్రీ వచ్చిందా సార్?
అదే సరే ఏంటి మరి ఇక్కడ ఉరవకొండ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు? ఈ ఎన్నికల్లో TDP కూటమి తరపు నుంచి Payyavula Kesav గారు, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీకి వస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది? ఎవరు వచ్చే అవకాశం ఉందంటారు? ఏం చెప్తారు
100కు 100% Payyavula Kesav గారు గెలుస్తారండి సార్.
అంటే ఎందుకని సార్?
వాళ్ళు జనహృదయ నేతలు, జలదాతలు. ఎందుకంటే ఈ ఉరవకొండ కాన్స్టిట్యున్సీకి దాదాపు 2 లక్షల ఎకరాలకి నీరు అందించాలనే సదుద్దేశంతో ఆనాటి గవర్నమెంట్లో Payyavula Kesav గారు ప్రతి చెరువుకి పాసిబిలిటీ ఉండే ఉరవకొండ నియోజకవర్గంలో ఉండే ప్రతి చెరువుకి నీరు అందించే కార్యక్రమం చేపట్టారు. అందువల్ల ఈ పేద అంటే కరువు ప్రాంతమైన మా అనంతపురం జిల్లాలో ఉరవకొండ నియోజకవర్గంలో ఈరోజు 2 పంటలు పండించుకుంటున్నాం. బోర్లో బావులు పెరిగినాయి, బావిలో నీరు పెరిగినాయి, బోర్లో నీళ్లు పెరిగినాయి. గత హయాంలో అయితే ఒక సంవత్సరానికి ఒక పంట పండేది, ఇప్పుడు 2 పంటలు పండుతున్నాయి. ఆ నీరు రావడం వల్ల ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి
అదే సరే, అంటే ఇక్కడ విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు కదా, మరి ఆయన పాలనలో కానీ ఆయన నాయకత్వంలో కానీ ఇక్కడ ఏమన్నా అభివృద్ధి చేశారంటారా ఏంటి అసలు?
సార్. నేను చెప్పేది కాదండి, నేను తెలుగుదేశం ఫేవరబుల్గా మాట్లాడుతున్నా అనుకోవచ్చు ఎవరన్నా, కానీ విశ్వేశ్వరరెడ్డి గారు చేసిన అభివృద్ధి ఎక్కడైనా సార్, ఇప్పుడు ఉరవకొండ కాన్స్టిట్యున్సీలో నేషనల్ హైవే సాధించినది Payyavula Kesav గారు, ఉరవకొండ టౌన్లో గవర్నమెంట్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేసినది Payyavula Kesav గారు, ఉరవకొండలో under drainage construction, under drainage system తీసుకొచ్చినది Payyavula Kesav గారు, పెన్నోలం బ్రిడ్జ్, ఓల్డ్ బ్రిడ్జ్ శిథిలావస్థలో ఉంటే దాన్ని పునర్నిర్మాణించి అద్భుతంగా పెన్నోలం బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేసినది Payyavula Kesav గారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి sir. Government intermediate junior college development కానీ, డిగ్రీ కాలేజీకి రూములు మరమ్మతులు కానీ, గవర్నమెంట్ బిల్డింగ్ శాంక్షన్ చేయించడం కానీ, షాదీఖానాల విషయం అయితేనేమి, ఉరవకొండ ముఖ్యంగా తాగునీటి సమస్య ఎక్కువ ఉండేది, ఆ సమస్య కూడా తీర్చిన ఘనత Payyavula Kesav గారికి మాత్రమే చెందుతుందండి.
హ్మ్. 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 సార్ అంటే చివరిగా ఈ రోజున Payyavula Kesav గారు గెలిస్తే ఇంకా ఏమైనా అభివృద్ధి చేయగలరా అని అనుకుంటున్నారు? ఆయన నుంచి ఏం ఆశిస్తున్నారు అసలు?
Payyavula Kesav గారు అంటే ఉరవకొండ అభివృద్ధి, ఉరవకొండ అంటే Payyavula Kesav గారు అంటే ఆయన వస్తే ఉరవకొండ ప్రాంతమే కాదు రాష్ట్ర అభివృద్ధికి కూడా ఆయన దోహదపడతాడని మా ప్రగాఢ నమ్మకం అండి.
మీ పేరు?
నా పేరు గంగన్న, రైతు, పొట్టిపాడు.
ఏం చేస్తుంటారన్న మీరు? రైతు వారిగా. ఏ ఊరన్నా మీది? పొట్టిపాడు. అన్న ఏంటి మరి ఉరవకొండ నియోజకవర్గం అన్న మీది? ఓకే. అన్న మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు 5 ఏళ్ళు కూడా రైతు ప్రభుత్వం అని అన్నారు. మరి ఏమన్నా మేలు జరిగిందా ఈ ప్రభుత్వంలో ఏంటి అసలు?
అయితే ఏం లేదు,
అసలు ఏం మిమ్మల్ని ఏం పట్టించుకోలేదా?
లేదు,
అంటే రైతు వారీగా రైతు భరోసా ఇస్తాము, రైతు భరోసా కేంద్రం పెట్టామంటున్నారు కదా.
ఏంది లేదు, 2000 కూడా లేదు మాకు.
అసలు ఏం లేదు. అన్న మరి Payyavula Kesav గారు ఉన్నప్పుడు మీకు ఎలా ఉండేది సాగునీరు అనేది ఏంటి అసలు?
బాగుంది మాకు,
అవును.
బాగుంది.
అంటే ఈయన ఏమైనా చేశారా? విశ్వేశ్వర రెడ్డి గారు వచ్చారు కదా, ఆయన ఏం
ఏం మనం వాళ్ళ మకం కూడా చూడలేదు.
మీ ప్రాంతానికి ఏమన్నా చేశారా అసలు?
మనం చూస్తున్నాం కదా, వాళ్ళ మకం కూడా చూడలేదు మనం.
అదే అన్న ఏంటి మరి మీ ప్రాంతంలో ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయి మీ గ్రామంలో ఏంటి అసలు?
దండుకుంటే సమస్యలు ఏంటి లేవు.
అంటే చెప్పండి ఏమున్నాయి అసలు?
ఏం చెప్తాం ఇంకా,
అదే
రాలే నాకే నన్ను పట్టించరు.
అన్న ఒక నిమిషం అన్న, ఒక నిమిషం, ఒక నిమిషం చూడు. అంటే ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ ఉరవకొండ నియోజకవర్గంలో Payyavula Kesav గారు TDP అభ్యర్థిగా వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరు వచ్చే అవకాశం ఉందంటారు, ఏం చెప్తారు?
ఏ TDP నే,
ఏనా TDP నే అంటే ఎందుకన్నా?
అది కన్ఫర్మ్ మాకు.
Payyavula Kesav గారు గెలుస్తారంటారు ఇంకా.
పయ్యావుల కేసు ఖచ్చితంగా, అదైతే ఏం రిమార్క్ లేదు,
అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అంటారు Payyavula Kesav గారిది?
మంచిది.
అంటే
జనాన్ని పట్టించుకోవడం అన్నా ఏదన్నా కానీ బాగా.
అంటే ఆయన గెలిచి ఈ నియోజకవర్గంలోనే ఉండట్లేదు అని చెప్పేసి అంటున్నారు ఆయన మీద, ఏం చెప్తారు Payyavula Kesav గారు?
ఎవరు ఎప్పుడున్నాడు అట్లేం లేదు, యాడున్నా పలుకుతాడు, అదైతే కన్ఫర్మ్,
అదే ఏంటో ఎలా ఉందని ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి ఎలా ఉంది అసలు మీ నియోజకవర్గంలో?
పర్వాలేదు.
అదే మరి ఎలా ఉంటుంది ఈ ఎన్నికలు ఏపీ మొత్తం ఎలా ఉండబోతుంది? జగన్మోహన్ రెడ్డి నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా.
అంత లేదు, అంత లేదు.
నమస్తే, మీ పేరు?
రమేష్, అగ్రికల్చర్, వ్యవసాయం, పొట్టిపాడు.
ఏం చేస్తుంటారన్న మీరు? వ్యవసాయం చేస్తుంటారు. ఏ ఊరన్నా మీది? పొట్టిపాడు, ఉరవకొండ నియోజకవర్గం.
అవును
ఓకే అన్న, ఏంటి మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు కదా, 5 ఏళ్ళు అయిపోవచ్చింది.
అవును,
గత 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూసారు. వీళ్ళిద్దరు ప్రభుత్వాల్లో ఏది మంచిగా అనిపించింది, మేలు జరిగింది మీకు అసలు?
చాలా వ్యత్యాసం ఉంటుంది చంద్రబాబుకి జగన్కి. చంద్రబాబు ఉన్నప్పుడు ఏ రైతు కానీ చాలా హ్యాపీగా ఉండేటోడు. ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత రైతు ఇన్కమ్ లేదు, బ్యాంకుల్లో అప్పులు పెరిగిపోయినాయి, వ్యవసాయం చేసేటట్లు లేదు, వదిలేసి ఏదైనా వేరే ఊరికి బతుకుదామా ఉపాధి లేక అట్లా ఆ పరిస్థితికి వచ్చింది.
అంటే అన్న ఇప్పుడు Payyavula Kesav గారు మీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గతంలో ఆయన నీటి సాగు విషయంలో, సాగునీటి విషయంలో కానీ తాగునీటి విషయంలో కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు? ఈరోజు విశ్వేశ్వర రెడ్డి గారు వచ్చారు కదా, మరి ఆయన నిర్ణయాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు? మీకు ఎవరి వల్ల న్యాయం జరిగిందంటారు?
Payyavula Kesav ఇంటికి బంధువు వచ్చినా పట్టించుకోడేమో కానీ నీళ్లు కావాలని పోతే 10 నిమిషాలు వెహికల్ వేసుకొని బయలుదేరేటోడు. ఇప్పుడున్న మంత్రులకి ఎన్ని క్యూసెక్కులు అంటే టీఎంసీ కూడా తెలియదు. కేశవ్ మా ఎమ్మెల్యేకి ఏ దాని మీదైనా సబ్జెక్ట్ మీద పట్టున్న వ్యక్తి. నీళ్ళు కావచ్చు, కరెంటు కావచ్చు, ప్రజలు సమస్యలు తెలుసుకునే వ్యక్తి, నిత్యం జనాల్లో ఉండే వ్యక్తి మా Payyavula Kesav.
అంటే ఈరోజు ఆయన గెలిచి ఎమ్మెల్యే గెలిచి ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఉండట్లేదు, ఒక టూరిస్ట్ గైడ్ లాగా వచ్చి వెళ్ళిపోతున్నాడు, ప్రజల సమస్యలు పట్టించుకోవట్లేదు, పేదవాడిని అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు, ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఒక మండలంలో 100 నుంచి 150 పెండెంట్లు చూస్తున్నాడు ప్రతి సంవత్సరం. 5 మండలాల్లో ఎన్ని ఉంటాయి? 650, 700 పెండెంట్లకి హాజరవుతున్నాడు. అంటే నువ్వు ఎట్లా లోకల్లో లేడని ఎట్లా చెప్తారు వాళ్ళు?
అదే.
వారంలో 2 రోజులు Uravakonda కానీ టౌన్లో కానీ ఉంటే, ప్రజల్లో ఉంటే కేశవ్ ఇక్కడ లేడని ఎట్లా చెప్తారు వాళ్ళు?
అదే.
కాదు కదా. ఒక మండలంలో ఒక సంవత్సరంలో 100 నుంచి 150 పెండెంట్లకు హాజరవుతున్నారు.
అదే. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి పథకాలు పంపిస్తామని అంటున్నారు కదా, ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చాను 99% అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు?
అవును. ఇంకా ఒకటి ఏమంటే, ఎప్పుడైనా మనిషికి ఉపాధి ముఖ్యం. నీకు 10 రూపాయలు ఇచ్చినాడంటే తినో తాగా అయిపోతావు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడుకోవాలంటే నీకు ఉపాధి కావాలా, పిల్లలకి జాబులు ఉండాలా. ఎడన్నా ఒక కెనాల్, ఒక టిప్పర్ మట్టి తీసినారా, రోడ్లు వేసినారా, ఎక్కడైనా సమస్యలు పట్టించుకుంటున్నారా?
అదే.
లేదు కదా. అట్లా నెగిటివ్గా మాట్లాడకూడదు. ఎన్ని పయ్యావుల కేసు ఎన్ని చేసినాడు, హాస్పిటళ్ళు, రోడ్లు, కెనాలు, ఎన్ని డిస్ట్రిబ్యూటర్లు, ఎన్ని చోట్ల ఎన్ని సందర్భాల్లో బ్యాంకింగ్ వర్కులు అంటే కెనాల్కి ఇలా చాలా చేసినాడు. ఇన్నేం చెప్పలేం. కేసు అయిన తర్వాతే ఎవరైనా
మరేంటి ఈసారి ఆయన గెలిస్తే మీరు ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు? ఆయన నుంచి ఇంకేం చేస్తారని అనుకుంటున్నారు అసలు?
ఇంకా ఏమంటే మనం ఆశించేదానికి ఏం లేదు. ఆయన ఎన్నో చేసినాడు. ఆయన మనం చెప్పక ముందే చేస్తాడు ఏమైనా. మనం ఆయన ఇంటి దగ్గర ఇందాకే చెప్పినా, బంధువు వచ్చినా ఓ 10 నిమిషాలు వాళ్ళని పక్కన కూర్చోబెడతాడేమో, నీళ్ళు కావాలంటే ఫస్ట్ ఎక్కడి నుంచి ఆప్షన్ ఉంది, ఎక్కడి నుంచి నీళ్ళు వదులుదాం రైతులకి, అట్లాంటి వ్యక్తి.
అదే. సో
నీళ్ళు అంటే అంత ప్రేమ, రైతులు అంటే అంత ప్రేమ అతనికి.
అన్న ఏం మరి ఈ ఎన్నికల్లో Payyavula Kesav గారికి ఎంత మెజార్టీ ఉండొచ్చు అంటారు, ఏం చెప్తారు?
మాకెందుకంటే ఇంతకుముందు ఈ జరిగిన ఎలక్షన్లన్నీ 2000 3000 చాలా తక్కువ వచ్చింది. ఇప్పుడైతే మేము 10,000 పైన అనుకుంటున్నాం. 10,000 నుంచి 20,000 అనుకుంటున్నాం. 10,000 అయితే 100% మంత్రిని చేసుకుంటాం ఈసారి ఖచ్చితంగా. Payyavula Kesav మంత్రి, దాంట్లో అనుమానమే లేదు.
నమస్తే, మీ పేరు?
నమస్తే నా రవి.
ఏం చేస్తున్నారన్న మీరు?
అగ్రికల్చర్.
అగ్రికల్చర్. ఏ ఊరన్నా మీది?
పొట్టిపాడు.
పొట్టిపాడు. అన్న ఏంటి మరి ఇక్కడ మీ ఈ నియోజకవర్గం ఉరవకొండ నియోజకవర్గంలో ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు? అంటే ఈ 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, ఎంతవరకు అభివృద్ధి అయింది అనుకోవచ్చు అంటారు? విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం నేను చూపిస్తాను అని అంటున్నారు కదా, ఎలా ఉంది అసలు? ఏంటి ఏమైనా డెవలప్ చేశారా?
ఆయన చేసినది ఏమైనా ఉంటే కదా ఆయన చూపించేది. ఆయన చేసిందే లేదు.
అదే.
రోడ్డు లేదు, ఇంకోటి లేదు, అభివృద్ధి లేదు, కాలువలు లేవు. ఏం చేసినాడు ఆయన చూపించేది?
అసలు ఏం పట్టించుకోలేదు అసలు అయితే ఈ 5 ఏళ్ళు.
ఏం పట్టించుకోలేదు.
అంటే గత 5 ఏళ్ళు Payyavula Kesav గారు ఉన్నప్పుడు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉండేది? ఇక్కడ మీ నియోజకవర్గానికి ఎలా పనులు జరిగాయి అంటారు? ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆల్మోస్ట్ అందరూ బాగున్నారు. రైతు పరంగా తీసుకున్నా, కాలువ పరంగా తీసుకున్నా, కెనాల్ పరంగా తీసుకున్నా, ఏదన్నా కానీ. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడే కానీ ఒక రోడ్ వేసిందిలే, పోనీ కాలువ ఫుల్ డెవలప్ చేసినప్పుడు అంటే మళ్ళీ రీమోడల్ చేసినారు. ఈరోజు కనీసం ఈ 5 సంవత్సరాల్లో ఒక ట్రాక్టర్ కానీ పక్కకు మట్టేసింది లేదు. ఏం ఉపయోగం లేదు.
అంటే మేము ఇచ్చాము హంద్రీ నీవా నుంచి కాలువలో నీళ్లు మేము తీసుకొచ్చాము, హంద్రీ నీవా కాలువలో నీళ్ళు అని చెప్పి అంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఎవరు తీసుకొచ్చినారు
ఈ రోజున ఏం చెప్తారు?
అదంతా? ఎవరు తీసుకొచ్చినది మనకు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. ఎప్పుడు ఫస్ట్ తాత దానికి ప్లానింగ్ అయిన తర్వాత మామ అంటే చంద్రబాబు నాయుడు నీళ్ళు తీసుకొచ్చింది ఫస్ట్. తర్వాత రన్ అవుతూనే ఉంది. వీళ్ళేమి ఇప్పుడు వచ్చిన తర్వాత ఏమేం చేసింది లేదు కదా ఈ 5 సంవత్సరాల్లో.
అదే. అంటే ఇక్కడ సాగునీటి పరంగా Payyavula Kesav గారు ఎటువంటి కృషి చేశారంటారు? విశ్వేశ్వర రెడ్డి గారు వచ్చి ఆయన ఎటువంటి కృషి చేశారంటారు ఇక్కడ సాగునీటి పరంగా?
సాగునీటి పరంగా ఈరోజు వైఎస్ఆర్ ఉన్నా కూడా కేశవన్న ఎంత పోరాడి ఎక్కడికి కావాలంటే అక్కడికి నీళ్ళు తీసుకుపోయినారు. ఈ ఇక్కడేది చిత్తూరు దగ్గర మనోళ్ళు మొన్న కెనాల్ వాటర్ ఇస్తామని చెప్పి పక్కన ఇడిసిరి. సాయంత్రం అప్పటికప్పుడు తెచ్చి గేట్లు పెట్టి పొద్దునకే సాయంత్రమే నీళ్ళు రెండు పోయినాయి, ఓపెన్ చేసినాడు పోయినాయి.
అదే.
పొద్దున ఎత్తుకొని అదే పోయారు ఆ గేట్లన్నీ. ఏం ఉపయోగం?
ఆ సెట్రు బాడికి తీసుకొచ్చినారు.
పొద్దున్న షటర్ రాత్రి అంతా బాడుగలు బాడుగలు ఏదో ఎత్తుకొచ్చినారులే ఇంక వాళ్ళు, అంతే.
హ్మ్.
ఆ ఆటలో ఉంది కాబట్టి అంతే వస్తుంది ఆట.
అదే. అన్న అంటే ఇక్కడ రైతులకు కావాల్సిన పనిముట్లు ఇచ్చాము, డ్రిప్ ఇరిగేషన్లు ఇచ్చామని చెప్పి మాట్లాడుతాం.
ఏది ఎవరికి పైసా లేదు. చంద్రబాబు నాయుడు 98, 99లో స్టార్ట్ చేసిన పనిముట్లు ఈ డ్రిప్ ఇరిగేషన్ అన్నావు కదా, 10% 10 రూపాయలు కడితే 90 రూపాయలు రైతుకు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సబ్సిడీ 10%, 90% సబ్సిడీ.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు నుంచి కంటిన్యూ సాగినది. ఈ రోజు ఏది 10 పైసలు కూడా ఉపయోగం లేదు.
హ్మ్.
90% కాదు, 10 పైసలు ఉపయోగం లేదు ఈరోజు.
అంటే మేము పనిముట్లు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చామని చెప్తున్నారు కదా ఈ రోజున.
ఎవరికి ఇచ్చినారు? 10 మందికి ఒకటి.
హ్మ్.
ఎవరు తోలుకునేది? నేను కొట్లాడతా, అప్లోడ్ కొట్లాడతా, అందరూ కొట్లాడతాం.
హ్మ్.
మేము ఇచ్చింది 18లో నువ్వు నీకు కావాలంటే తీసుకొని పో, నాకు కావాలంటే తీసుకొని పో.
హ్మ్. హ్మ్.
అదే. సో ఇక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఇక్కడ Uravakonda నియోజకవర్గంలో ఈసారి కూటమి అభ్యర్థిగా TDP నుంచి Payyavula Kesav గారు, వైసీపీ నుంచి వైవి విశ్వేశ్వరరెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
గొడవ ఎందుకు వచ్చింది?
సో వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు? ఒక పక్క విశ్వేశ్వరరెడ్డి గారు నేను గెలుస్తాను ఖచ్చితంగా ఈ నియోజకవర్గం అని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు. Payyavula Kesav గారేమో ప్రజలే నన్ను గెలిపిస్తారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. సో ఎలా ఉంటుంది అంటారు ఇక్కడ?
ఎక్కడైనా గెలుపు ఓటమి కామను. అయితే పోటీ పోటీ ఉన్నా కూడా 100కి 99% కేశవదే వస్తుంది సార్.
అంటే ఎందుకన్నా?
ఇది ఎట్లా అంటున్నానంటే 94 రివ్యూ ఈరోజు 1994లో పైన TDP, ఇక్కడ TDP. ఈరోజు కూడా 2024 పక్కా TDP, ఇక్కడ పైన TDP నే.
అంతే. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా 175 నేనే గెలుస్తాను, ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఎవరో ఏం చేయలేరు అంటున్నారు.
అది లాస్ట్ టైం ఒకవేళ ఆయన చెప్పకపోయినా వచ్చింది అట్లే, ఈ టైం చెప్పినా రాదు,
చెప్పినా రాదంటారు.
రాదు.
అదే.
ఉపయోగం లేదు. ఏదైనా చేసిన అభివృద్ధి కనపడాలి కదా. ఇప్పుడు ఆటో అతనికి ఇస్తాడు, మంగళోళ్ళకి ఇస్తాడు, మనకి ఏదైనా దావలో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎవరన్నా అన్నా అయ్యా అంటే ఏదో 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తాం కదా, అట్లా అడుక్కునే వాళ్ళకి ఇచ్చినట్లు ఇస్తున్నాడు. ఏం ఉపయోగము?
అదే.
ఎవరికన్నా 10 మంది అవునరా బాబు ఇది మీరు చేసుకోండి, దీని నుంచి లైఫ్ కంటిన్యూగా 10 ఏళ్ళు పనిచేస్తుంది జరుగుతుంది, లేదో ఇంక లైఫ్ ఇది కంటిన్యూ ఉంటుందని ఎవరైనా ఉందా? ఎవరికి పర్మనెంట్ జాబులు లేవు.
అదే. సో ఏంటన్నా ఇక్కడ ఈ ఎన్నికల్లో Payyavula Kesav గారికి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు Uravakonda నియోజకవర్గంలో, ఏం చెప్తారు?
కనీసం అంటే 40,000 to 50,000 మెజార్టీతో వస్తుంది.